ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం కొర్రపోలు గ్రామంలో లైట్ ఫర్ బ్లైండ్ స్వచ్ఛంద సంస్థ కార్యక్రమంలో మొంథా తుఫాను ప్రభావంతో నిరాశ్రయులైన సుమారు 200 మంది గిరిజన కుటుంబాలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గిరిజనులకు చేయూతనందిస్తున్న లైట్ ఫర్ బ్లైండ్ సంస్థ సేవలు అభినందనీయమని పేర్కొన్నారు. అలాగే గిరిజనుల ఆర్థిక స్థితి మెరుగుపడేలా సంస్థ చేస్తున్న కృషిని ప్రశంసించారు. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ప్రతి గిరిజన మహిళకు కుట్టు విద్య నేర్పించే జీవనోపాధి కల్పించేలా చర్యలు తీసుకుంటాం. మగవారికి డ్రైవింగ్ శిక్షణ ఇచ్చి డ్రైవింగ్ లైసెన్సులు పొందేలా సహకరిస్తాం అని తెలిపారు. సామాజిక సేవతో పాటు ఆర్థిక స్వావలంబన దిశగా గిరిజనుల అభివృద్ధి లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు దాసరి స్వర్ణలత, షేక్ నబీ, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు షేక్ మాబు, అలాగే మండల సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
సపోర్ట్ చేస్తుంది. మేడం గారు మీ మీద ప్రేమతోటి అక్కడ నుంచి రావటం జరిగింది. మరి ప్రతి అంశంలో కూడా ఇప్పుడు మనం సుండిపేటలో ఉన్నటువంటి ఐటీడీఏ ఆఫీస్ కూడా దోర్నాల పెట్టాలనేది రీసెంట్గా నేను ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. మొన్న సబ్ కమిటీ దగ్గర కూడా మంతన్న సార్ని ఆ అర్జీ కూడా తీసుకోమని చెప్పి 80 రెవెన్యూ మినిస్టర్ని వాళ్ళు కలిసి అక్కడ ఇవ్వటం కూడా జరిగింది. మన ఈ సుండిపేటలో ఉన్న ఆఫీసు మన దోర్నాలకు వస్తే మీరు అందరూ సుండిపేట పోయి ఛార్జీలు దండగా, ఛార్జీలన్నా కాపాడుకోవాల్సి వస్తుంది ఉంటుంది, బాగుంటుందని చెప్పేసి ఒక మీకు అనుకూలంగా దోర్నాలు అయితే బాగుంటుందని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇంకోటి కూడా మీకోసమే ప్రత్యేకం చేసి మనం అన్నా క్యాంటీన్ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను నేను. ఎందుకంటే చెంచులు అందరూ వచ్చి హాస్పిటల్కి వచ్చి ఆడ భోజనాలకు వాటికి ఇబ్బంది పడుతున్నారు. రెండో అన్నా క్యాంటీన్ ఎక్కడ కూడా రెండు అన్న క్యాంటీన్లు ఎక్కడ ఇవ్వలే ఏ నియోజకవర్గంలో కూడా. ఆల్రెడీ ఎర్రగొండపాలెం హెడ్ క్వార్టర్లో అన్నా క్యాంటీన్ నిర్మిస్తూ ఉన్నాం, అది పూర్తి అవుతుంది. రెండోదిగా దోర్నాల పెడితే చెంచు బిడ్డలందరూ కూడా వచ్చి హాస్పిటల్కి వచ్చి భోజనం లేక ఇబ్బంది పడుతున్నారని రెండో అన్నా క్యాంటీన్ కూడా మంజూరు చేయమని అంటే ముఖ్యమంత్రి గారు మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. త్వరలో అన్నా క్యాంటీన్ కూడా మీకోసం దోర్నాల్లో ప్రారంభించబోతా ఉన్నాం. ఎందుకంటే మీరు అక్కడ హాస్పిటల్స్కి వస్తారు, భోజనాలకు ఇబ్బంది పడుతున్నారు, ఆ చెట్ల కింద ఉండటం, కూర్చోవటం ఇవన్నీ ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పేసి అక్కడ కూడా దాన్ని మీకు ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ 19 తారీఖున మనం కలెక్టర్ గారు మీ అందరితో మీటింగ్ పెడతారు. మన సమస్యలన్నీ కూడా అక్కడ చర్చిద్దాం, ఆలోచన చేసి మనం ఎలా బాగుపడాలని ఒక ప్రణాళిక కార్యరూపం దాల్చేటట్టు మనం ప్లాన్ చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ ప్రతి ఇంటికి మేడం గారి వారి యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఈ నిత్యావసర సరుకులు కూడా పంపిణీ కార్యక్రమం పెట్టింది. మీకు కూడా మేడం వీళ్ళందరి తరఫున మా నియోజకవర్గం తరఫున మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.